అజ్ఞానం చేత ఎన్ని పాపాలు చేశానో, ఎన్ని అహంకారంతో కూడిన పనులు చేశానో, కాబట్టి ఈ అజ్ఞానాన్ని అంతటినీ నీ నామస్మరణ అనేటువంటి ఒక్క అగ్గిపుల్ల వెలిగించగానే ఇవి గడ్డిమేటులా పెరిగిపోయిన నా పాపాలన్నీ భగవన్నామం అనేటువంటి ఒక్క అగ్నిని ఒక్కసారి రగిల్చిన వెంటనే ఈ మొత్తం ఈ పాపరాశి అంతా ఒక్క భగవన్నామంతో కాలిపోతుంది అని చెప్పారు. అందుకని నిద్ర లేచేటప్పుడు భగవన్నామం, నిద్ర పోయేటప్పుడు భగవన్నామం, అన్నం తింటున్నా భగవన్నామం, ఏం చేస్తున్నా భగవన్నామంతో ముడివేయవలసినటువంటి జన్మ మన జన్మ. కాబట్టే శంకరాచార్యులు వారు ఆదిత్యాం అంబికాం విష్ణుం గణనాథం, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఎవరిని మనం మొదట పూజ చేస్తున్నాం కదా, మరి శంకరాచార్యులు వారు ఎందుకు నాలుగో దేవతగా చెప్పారు అంటే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ గణపతిని నాలుగో సంఖ్యగా చెప్పడానికి ఒక గొప్ప కారణం ఉంది. ప్రతి ఒక్కళ్ళు భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కోరుకుంటారు? ధర్మ, అర్థ, కామ, నాలుగోది ఏంటి? మోక్ష. ఎవరు సంకల్పం చేసినా ఎంత గొప్పవారైనా పూజ చేస్తే ఇదే కోరుకోవాలి, ఇంకా రెండో కోరిక లేదు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అంటే గణపతిని నాలుగులో పెట్టారంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఆయన ధర్మబద్ధమైనటువంటి అర్థము, ధర్మబద్ధమైనటువంటి కామాన్ని, ఈ రెండింటినీ చూసి మీకు మోక్షాన్ని కూడా ఇవ్వగలిగినంత గొప్పమైనటువంటి దైవం ఎవరో తెలుసా? గణపతి సుమా. అందుకే మోక్ష స్థానం ఇచ్చి మహానుభావుడి నాలుగో స్థానంలో కూర్చోబెట్టారు. అక్కడ అర్థం ఆయన్ని చిన్నబుచ్చడం కాదండి, ఆయన ఎంత గొప్పవాడో, ఆయనకి ఎందుకు మొదటి పూజ వచ్చిందో చెప్పడమే జగద్గురువుల యొక్క ఉద్దేశం. అందుకని ఆదిత్యాం అంబికాం విష్ణుం గణనాథం. ఎందుకు ఆయనకి ఇంతమంది దేవతలు ఉన్నారు కదా, వాంగ్మయం అంతట్లోని ఆదో పూజ్యో గణాధిప అంటారు. మొట్టమొదటి పూజార్హత ఒక్క గణపతికే, ఒక్క గణపతికే. ముప్పై మూడు కోట్ల మంది దేవతల్లో ఎవ్వరికీ లేని ముఖం ఎవరికి ఉందో తెలుసా అండి? ఒక్క గణపతికి మాత్రమే ఉంది. ఆ వెనకాల మీరు అనుకున్నట్టు వినాయక వ్రతకల్పంలో చదివినట్టు ఏదో శివుడు వచ్చాడట, పార్వతీదేవి స్నానం చేస్తోందట, కాపలా పెట్టిందంట, శివుడు తెలియకొచ్చి త్రిశూలంతో ఆ అదంతా ఆయన యొక్క శిరస్సు తీసి, ఇవన్నీ మీకు తెలిసినవే. ఈ కథ వెనకాల చాలా తాత్వికమైన రహస్యం ఉందండి. శివుడంటే అలా ఎవరో ఎదురు మాట మాట్లాడారని వెళ్ళనివ్వద్దన్నారని త్రిశూలం పట్టుకుని చిన్న పిల్లాడి మీద ఆ యుద్ధం చేయడానికి ఉపక్రమించే అంత అజ్ఞానంలో ఉన్నవాడు కాడు. ఆయన ఇతపూర్వమే గజముఖాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడికి ఆయన వరం ఇచ్చాడు.
ఆ గజముఖాసురుడే శివుని వద్ద వరం కోరుకున్నాడు. ఎప్పుడెప్పుడు ఆ వరాన్ని సఫలం చెయ్యాలా అని శివుడు ఎదురు చూస్తున్న సమయంలో ఈ ఘటన జరగడం వల్ల ఇదంతా ఎవరి యొక్క గొప్పతనమో తెలుసా అండి? అమ్మవారి ఇదంతా ఆడిస్తోంది బాగా. అందుకే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. ఎందుకని అంటే ఎప్పుడు స్నానాల గదిలోకి వెళ్లి స్నానం చేసే అమ్మకి అవ్వాలే ఎందుకు పసుపు తీసుకుని గణపతిని చేయాలన్న ఆలోచన పుట్టింది? అవ్వాలే కాపలా పెట్టాలని తన ఇంటికి ఇంకొకళ్ళు ఎందుకు కాపలా? అసలు ఆవిడే జగత్తుకంతటికి కాపలా. ఎందుకని అంటే ఎవరైనా బయటికి వెళుతుంటే ఏ భగవన్నామం తెలియకపోతే కనుక ఏమని చెప్పమన్నారు తెలుసా అండి? సర్వదా సర్వదేశేషు ప్రాకుత్వాం భువనేశ్వరి మహామాయా జగత్రాత్రి సచ్చిదానంద రూపిణి. లోకంలో రక్షణ అన్న మాట ఎక్కడి నుంచైనా వస్తే అది అమ్మవారు లేదా విష్ణుమూర్తి, నారాయణ నారాయణి ఇద్దరు లోకరక్షకులన్నమాట. అందుకని అలాంటి మహాతల్లిని ఇంకెవరు రక్షించాలి, ఎవరు కాపాడాలి అంటే ఈ గజముఖాసురుడు అనేటువంటి యొక్క రాక్షసుని యొక్క వరాన్ని సఫలం చేయడం కోసం మాత్రమే ఆవిడ పసుపును చేసి వినాయకుడిని చేసి ప్రాణప్రతిష్ఠ చేసి కాపలా పెట్టిందని చెప్తారే తప్ప శివుడు వచ్చి యుద్ధం చేసి శిరస్సు తీసేశాడు, అందుకు ఆయనకి ఏం తెలియలేదా అంట అంటే అక్కడ అర్థం శివుడికి తెలియకపోవడం కాదండి, ఈ అంతటి వెనకాల అమ్మవారి సంకల్పమే, ఈ అంతటి వెనకాల పార్వతీ పరమేశ్వరుల సంకల్పమే. అసలు లోకంలో ఏ కార్యం జరగాలన్నా పార్వతీ పరమేశ్వరుల యొక్క సంకల్పం లేకుండా, శివాజ్ఞ లేకుండా చీమ కూడా పుట్టదు. ఇవాళ ఉదయం ఉన్న వాతావరణానికి ఇవాళ నేను ఎలా వస్తానో నాకే తెలియని ఈ స్థితిలో నేనుండగా ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా కూర్చోగలిగానంటే ఇదంతా ఎవరి గొప్పతనమో తెలుసా అండి? ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం. మనం నిజంగా ఇవాళ ఎంతో పుణ్యం చేసుకుంటే భగవంతుణ్ణి ఇలా నాకు తెలిసి నా పరిజ్ఞానం మేరకు చెప్తున్నాను సుమండి, బహుశా చోడవరం చరిత్రలోనే ఇదొక సువర్ణాధ్యాయం అండి.
చప్పట్లు కొట్టండి.
అది మా రాజుగారి ఆధ్వర్యంలో జరగడం నాకు ఇంకా సంతోషం.
Thank you.
ఎందుకనంటే ఇలాంటి చరిత్ర అందరూ చెయ్యాలన్నా అందరి వల్ల కాదు. పైగా ఆ టీం పేరు ఎంత గొప్ప భావన, సద్భావన టీం వారు. ఆ భావజాలం చూడండి. ఎందుకని అంటే భావన మాత్ర సంతుష్ట ఏ నమః. ఆ భావన రావాలంటే కూడా ఆ తల్లి అనుగ్రహం కావాలి కదండి, అమ్మవారి యొక్క అనుగ్రహం మాత్రమే. అందుకని అరవై నాలుగు మనకు కళలు చెప్తారు. అరవై మూడు పెట్టడంలో ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది ఎప్పుడు మారనిది, ఎంత వేసి హెచ్చి వేసినా అందులో ఎలాంటి మార్పు లేనిది. పైగా గణపతి నవరాత్రులు అన్న మాట కూడా తొమ్మిదే కాబట్టి ఇది అరవై మూడు అడుగులతో ఆగుతుందని మీరు అనుకుంటున్నారేమో, ఇది దినదిన ప్రవర్ధమానమై ఇదొక మళ్ళీ ఇంకో తెలంగాణ చరిత్రను కూడా దాటి ఒక ప్రపంచ రికార్డుని సృష్టించినా మనం ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకనంటే ఇవాళ చవితి పంచమి రెండు తిథులు కలిసిన చోటు. ఇవాళ ఎంత మంచి రోజు అంటే ఒక్క వినాయక చవితి మాత్రమే కాదు, ఇవాళ ఋషి పంచమి కూడా కలిసిపోయింది సాయంకాలానికి. అలాంటి సమయంలో మనం ఇలాంటి గణపతి దగ్గరికి వచ్చి నమస్కారం చేసి ఒక్కసారి, ఎందుకని అంటే ఇందాకే చెప్పాను, ఆయన యొక్క పాదాలే భూమి, ఆయన యొక్క శిరస్సే ఆకాశం. ఇవాళ నాకు ఆ గణపతిని చూస్తే స్వామి భూమి మీద ఉన్న మాకు ఆకాశం నుంచి దిగొచ్చి దర్శనమిచ్చావా తండ్రి. అందుకని ఇక్కడ ఉన్న గణపతి కూడా కార్యసిద్ధి గణపతి. ఏ కార్యమైనా సరే అది సిద్ధించాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. ఆయన అనుగ్రహం ఉంది కాబట్టే ఇవాళ మనందరం కూడా ఇవాళ దర్శనం చేసుకుని ఇంత తరించేటువంటి భాగ్యాన్ని మనం ఇచ్చిన పరమాత్మకు ఒక్కసారి చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్కి, సర్వ విఘ్నాధిపతికి. రెండు చేతులు పైకి చెప్పండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. వినపడలేదు గట్టిగా, గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంత గొప్ప రోజున మహానుభావుడైనటువంటి ఆదో పూజ్యో గణాధిప మొట్టమొదటి పూజ అర్హత ఆయన దేని వల్ల సంపాదించాడో తెలుసా అండి? ఆయనకి ఈ గొప్పతనం రావడానికి పార్వతీ పరమేశ్వరులు ఒక పరీక్ష పెట్టారు. ఏమా పరీక్ష అంటే, ముల్లోకాలని ఎవరు మున్ముందు ప్రదక్షిణ నమస్కారం చేసి మొట్టమొదట వస్తారో వారికి దేవత అందరిలోని కూడా గణాధిపత్యం ఇచ్చి ముందు పూజార్హతని నీకు అనుగ్రహిస్తాము అని చెప్పారు. చెప్పగానే మీ అందరికీ తెలుసు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి వాహనం వేసుకుని ముల్లోకాలని మున్ముందుగా ప్రదక్షిణ చేయడానికి సిద్ధపడ్డారు. ఈయనకి వాహనం చూస్తే ఎలుక వాహనం, పైగా ఈయన స్వరూపం చూస్తే అంత తేలిగ్గా కదిలే స్వరూపం కాబట్టి ఏనుగు యొక్క గొప్పతనం ఎక్కడుందో తెలుసా అండి? ఏనుగు యొక్క ముఖంలోనే ఉంది. లోకంలో బాగా జ్ఞాపకం పెట్టుకోండి, లక్ష్మి ఉన్న స్థానాలని దేవీ భాగవతంలో లక్ష్మీదేవి చెప్పింది. ఐదు స్థానాలు చెప్పారు. అందులో చాలా పవిత్రమైనటువంటి చోటు చోటు ఏంటంటే ఆవు యొక్క వెనక భాగం. అందుకే గోమాత యొక్క వెనక భాగాన్ని పూజిస్తే, లక్ష్మీ అమ్మవారిని వైకుంఠం వెళ్లి బంగారు పుష్పాలతో పూజిస్తే ఎంత ఫలం కలుగుతుందో, గోవు యొక్క పుష్పభాగాన్ని పూజించి నమస్కారం చేస్తే లక్ష్మీ అమ్మవారి పాదాలు పట్టుకున్నారన్నంత పుణ్యం వస్తుందండి గోవు యొక్క వెనక భాగము. అలాగే ఎవరైతే పుణ్యశీలురైనటువంటి ఇల్లాలు ఉన్నారో స్త్రీమూర్తి, ఆవిడ యొక్క పాపిట పెట్టుకున్న సింధూర ప్రారంభ స్థానం ఉందే, అది కూడా లక్ష్మీ స్థానమే. అందుకే కారణం లేకుండా భార్యని గాని తల్లిని గాని ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. తల్లిని దూషిస్తే ఎంత పాపం వస్తుందో ఒక ఇల్లాలని, అంటే ఇక్కడ పాపిట బొట్టు పెట్టుకుని సింధూరం పెట్టుకుని ఏ కారణం లేకుండా ఒక భార్యని బాధ పెట్టినా కూడా పాపం మన ఖాతాలో పడుతుంది. అందుకని యత్ర నార్యంతి పూజ్యంతే తత్ర రమంతి దేవత అన్న మాట లక్ష్మీ స్థానం నుంచి వచ్చింది. కాబట్టి ఆడదాని యొక్క పాపిట మొదటి స్థానంలో కూడా లక్ష్మీ అనుగ్రహం ఉంది. ఇంకొకటి ఎక్కడ ఏం చెప్పారో తెలుసా అండి, మనకి అన్ని ఇన్ని ఇన్ని జీవరాశులు ఉన్నాయి కదా, అన్ని ముఖాలలోకి లక్ష్మీ స్థానం ఎక్కడుందో తెలుసా అండి? ఏనుగు యొక్క ముఖంలో ఉంది. ఏనుగు యొక్క ముఖంలో ఈ లోకంలో ఎవ్వరు వెలకెట్టలేనంత వజ్రవైడూర్యాలతో కూడినటువంటి సంపద ఉంటుందట. అందుకే ఏనుగు మీద ఊరేగిస్తే అర్థం ఏంటో తెలుసా అండి? ఇక ఈ లోకంలో దేని మీద ఊరేగించినా ఇంకంత సుకృతం లేదు. ఏనుగు మీద ఊరేగించారంటే ఆయన మహారాజులకే రాజని గుర్తు. అందుకే వెంకటాచలంలో వెంకటేశ్వర స్వామి వారిని ఎందుకు ఏనుగులు ఆయన ఊరేగింపు వస్తుంటే ఏనుగుల్ని తీసుకొచ్చి మొట్టమొదటి అలంకారం చేసి ఇలా గ్రీంకారం చేయిస్తారంటే, ఆ వస్తున్నవాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆయన్ని మించిన అధికారి గాని, ఆయన్ని మించిన సంపద ఉన్నవాడు గాని ఇక ఈ ప్రపంచంలో లేడని చెప్పడానికే ఏనుగుల మీద గ్రీంకారం చేయిస్తూ వెంకటేశ్వర స్వామి వారికి స్వాగతం పలుకుతారు. అందుకే అంటే ఏనుగు మీద ఎక్కి ఎక్కినా, ఏనుగుని స్పృశించినా, ఏనుగు నమస్కారం చేసినా లక్ష్మీతో సమానమైనటువంటి స్థానం అన్నమాట. అలాంటి ముఖం కలిగినటువంటి గణపతిని మీరు ఉదయం లేవగానే, అందుకే పార్వతీ పరమేశ్వరులతో కూడినటువంటి గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్కతో ఉండేటువంటి పటాన్ని మీ బెడ్రూమ్ లో పెట్టుకోవచ్చు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. చాలా మంది అనుకుంటారు బెడ్రూమ్ లో ఏ దేవతల పటం పెట్టుకోకూడదు అంటారు. కాదు, ఈ లోకానికి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. మీరు ధర్మబద్ధమైనటువంటి కామం అనుభవిస్తున్నా అది కేవలం సృష్టి ధర్మం కాబట్టి భార్యాభర్తలైనా ఏ దోషం కాదు. ఉదయం లేవగానే పార్వతీ పరమేశ్వరుల ముఖమే చూడాలి. పార్వతీ పరమేశ్వరుల యొక్క తొడ మీద ఉండేటువంటి వినాయకుని యొక్క ముఖం చూస్తే సుముఖాయ నమః. స్వామి, లోకంలో ఎవ్వరి ముఖం చూసినా ఇంకా అంత కలిసి రాదటండి. ఒక్క వినాయకుడు ముఖం చూస్తే మాత్రం అంత ఐశ్వర్యము కలుగుతుంది, అంత విఘ్న నివారణ కూడా జరుగుతుంది. ఒకవేళ మీకు జాతకంలో ఏదైనా దోషం ఉన్నా వినాయకుడు ముఖం చూస్తేనే. అందుకే మీరు ఒక అలవాటు పెట్టుకోండి, రేపటి నుంచి చంద్రశేఖర స్వామి చెప్పారని అనుకోకండి. ఏ కార్యమైనా జరగట్లేదు అనుకోండి, మీరు ఇంక ఏ జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళకండి. మనకి చక్కగా కార్యసిద్ధి గణపతి ఇక్కడ స్వయం వ్యక్తమైనటువంటి క్షేత్రం. నలభై ఒక్క రోజుల పాటు ఏదో ఒక తిథిని ఎంచుకుని, అది ఏకాదశో పంచమో మీకు ఇష్టమైన తిథిని ఎంచుకుని, ఇంకెవ్వరితోని సంప్రదించాల్సిన అవసరం లేకుండా మీకు దొరికితే ఇంత గరిక తీసుకుని, రోజు కొబ్బరికాయ కూడా కొట్టాల్సిన అవసరం లేదండి, ఇంత బెల్లం ముక్క తీసుకుని ఒక్కసారి ఆ గరికను పట్టుకుని మీరు ఇన్నిసార్లు అని మీ శక్తి వంచన లేకుండా నాకు ఈ కార్యం జరగాలని ప్రతిరోజు గణపతి దేవాలయం దగ్గరకు వచ్చి చేత్తో గరిక పట్టుకుని ఓం గం కార్యసిద్ధి గణపతయే నమః లేదా ఓం శ్రీం కార్యసిద్ధి గణపతయే నమః అని మీరు ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ మీ శక్తి వంచన లేకుండా తొమ్మిది గాని, ఇరవై ఒకటి గాని, పదకొండు గాని, నూట ఎనిమిది గాని, నూట ఒకటి గాని ప్రదక్షిణ చేయండి. చేస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? ఆయన ముఖంలోనే ఐశ్వర్యము ఉంది, ఆయన ముఖంలోనే ఆటంకాల్ని తొలగించ చేయగలిగిన శక్తి ఉంది. లోకంలో కలియుగంలో ఇద్దరి దేవతల్ని ఉపాసన చేస్తే పంచాయతన పూజ చేయలేకపోయినా ఈ ఐదుగురిని ఉపాసన చేసినటువంటి శక్తి వస్తుందని చెప్పారు. అది ఒకటి ఎవరో తెలుసా? గణపతి, రెండు అమ్మవారు. ఈ ఇద్దరు ఉపాసన సమస్త కార్యసిద్ధిని ఇచ్చేస్తుంది. ఈ ఇద్దరు ఏంటో తెలుసా అండి? ఒకరి యొక్క అనుగ్రహాన్ని ఒకరు పొందుతూ ఉంటారన్నమాట. అందుకే సంతానం లేకపోతే లలితా సహస్రనామంలో ఈ నామం చెప్పమని చెప్తూ ఉంటారు. ఏ నామాన్ని తెలుసా? కామేశ్వరాంక కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. ఈ మంత్రానికి సంతానానికి ఏంటి సంబంధం చెప్పండి? ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. ఇది సంతానం లేని వాళ్ళు అనునిత్యం స్మరించవలసిన సంతాన ప్రాప్తి మంత్రం అండి ఇది. ఎందుకు అలా పఠించమనడం అంటే అమ్మవారి క్రికెట్ చూపు అలా పడితేనట వెంటనే వినాయకుని యొక్క అనుగ్రహం కలిగి వినాయకుడే సంతానంగా వచ్చి మీకు సమస్త విద్యలతో కూడినటువంటి బిడ్డలు, సరస్వతీ కటాక్షంతో కూడినటువంటి బిడ్డలు, ప్రపంచంలో ఏ వాంగ్మయంలో ఎవ్వరూ మీ తరాలలో కూడా చరిత్ర సృష్టించగలిగిన బిడ్డల్ని పొందాలంటే మీరు ఈ గణపతిని అమ్మవారిని ఉపాసన చేస్తే అలాంటి బుద్ధి సిద్ధి కలిగిన బిడ్డలు మీ కడుపున పుడతారని సనాతన ధర్మ వాంగ్మయం అంతా చెప్తోంది. అందుకే గణపతి అనుగ్రహం వల్ల పుట్టిన వారెవరో తెలుసా?
కావ్యకంఠ గణపతి ముని పుట్టాడు అలాగా. అందుకే ఆయన చేసినంత వాంగ్మయము రచన ప్రపంచ చరిత్రలో ఇంకెవ్వరూ చేయలేదండి. అంత గొప్ప వాంగ్మయాన్ని ఎందుకని సిద్ధి బుద్ధి ఈ రెండింటినీ కూడా ఆయన యొక్క శక్తులుగా కలిగి ఉంటాడు. గణపతి అంటే మనం ఏదో ప్రతిరోజు పూజ చేసేస్తున్నాం కదా అని అనుకుంటున్నామే తప్ప అసలు గణపతి గురించి మాట్లాడడం మొదలు పెడితే ఆ ప్రవచనంలో పదకొండు రోజులైనా తరగదు. అంత శక్తివంతుడు మహానుభావుడు. ఆయన ముఖం చూస్తే సర్వకార్య సిద్ధి కలుగుతుంది, సర్వ విఘ్న నివారణ కలుగుతుంది, సర్వ సంపదలు అనుగ్రహిస్తాయి, రాబోయే ఆపదల్ని తీసేస్తాడు, రావలసిన ధనాన్ని అనుగ్రహిస్తాడు. సమస్త ఐశ్వర్యములు ఇవ్వడంలో గణపతిని మించిన దైవం ఇంకా ఎవ్వరూ లేరు. ఒక్క ధనం మాత్రమే కాదు, మోక్షాన్ని కూడా ఇవ్వగలిగిన శక్తి ఆయనకుందని జగద్గురువులే నాలుగో స్థానంలో గణపతిని పెట్టారు. అందుకని ఆదిత్యాం అంబికాం విష్ణుం గణనాథం మహేశ్వరం, గణనాథం మహేశ్వరం. అదేమిటంటే మరి ముందు కొడుకుని చెప్పి తర్వాత తండ్రిని చెప్పారేమిటి అంటే, తండ్రి కొడుకులన్న భావన మనకి మాత్రమే. యథార్థానికి శివుడు ఎప్పుడున్నాడో గణపతి కూడా అప్పుడే ఉన్నాడు. ఈ మాట మీ నేనంటే మీకు కొంచెం అలా ఆలోచనలు పడతారు. ఎందుకనంటే అదేంటంటే కొడుగ్గా కదా చెప్తోంది సనాతన ధర్మం మనకి అంటే. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, శివుడు అవతారాలను దాల్చలేదు, కానీ గణపతి అనేక రూపాల్ని పొందాడు. ముప్పై రెండు గణపతులు ఉన్నారండి. గణపతి అంటే ఒక్క మనం పూజ చేస్తున్న హరిద్ర గణపతి మాత్రమే కాదు, కార్యసిద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, డుండి గణపతి, ఇలా అనేక నామాలతో ముప్పై రెండు సార్లు ఆయన అవతార స్వీకరణ చేశాడు. గణపతి అంటే మామూలు వాడు కాదండి, ఆయన మహాశక్తి సంపన్నుడు, మహానుభావుడు. కాబట్టి తాడేపల్లి రా రాఘవనారాయణ శాస్త్రి గారని మహానుభావుడు, ఆయన ఆ గొప్ప ఉపాసకుడు, అమ్మవారి ఉపాసన చేస్తున్నవాడు. అలాంటి ఉపాసనాపరుడైనటువంటి ఆయనకి ప్రతిరోజు అమ్మవారు ఎదురుకుండా బాలాస్వరూపంగా వచ్చి ఆయనతో మాట్లాడుతూ ఉండేది. కలియుగంలోనే, ఎప్పుడో జరగలేదు, ఇప్పుడే ఈ కలియుగంలో ఆయన అమ్మవారితో నిరంతరం మాట్లాడుతూ ఉండేవాడు. మాట్లాడుతూ ఉండగా ఒకసారి ఆయన ఎందుకో ఏదో ఆలోచిస్తూ ఆలోచిస్తూ అమ్మవారంకు చూసి ఒక చిరునవ్వు నవ్వాడు. నవ్వితే ఆవిడికి బాలారూపంలో ఎదురుగుండా వచ్చి మాట్లాడేది కదండి, శర్మ ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. అడిగితే, అమ్మా నాకు ఒక అనుమానం వచ్చిందమ్మా, శివుడు నువ్వు ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకుంటారు కదా, కళ్యాణం చేసుకున్నప్పుడు పీటల మీద కూర్చున్నప్పుడు పూజ ఎవరికి చేస్తారు? ఏ ఏ కార్యం చేసినా ముందు పూజ ఎవరికి చేయాలండి? ఆదో పూజ్యో గణాధిప కదండి. పార్వతీ పరమేశ్వరులు పెళ్లి కొడుకు పెళ్లి కూతురిగా వచ్చినా పూజ చేయాల్సి వస్తే ఎవరికి పూజ చేయాలి? ఇప్పుడు గణపతికి పూజ చేయాలి. అమ్మా అదేమిటమ్మా, నీ కొడుకు కదా, మరి నువ్వు ముందే పెళ్లికి ముందే ఇప్పుడు ఇంటికి ఆయన ఏమన్నాడో తెలుసా అమ్మవారిని? అమ్మా పెళ్లి చూ చేసుకుని ఆ వినాయకుడిని కన్నావా, పెళ్లికి ముందే వినాయకుడిని కన్నావా అమ్మా అన్నారు. అంటే ఈ మాట మీకు తప్పుగా అనిపించచ్చు, కానీ ఆయన ఎంత తాత్వికమైన మాట మాట్లాడారో తెలుసా అండి? ఆయన అంటున్నారు, అమ్మా యథార్థానికి నువ్వు అంతకుముందు పార్వతిగా ఉండకముందు ఆవిడెవరు? ద్రాక్షాయిని. అప్పుడు వివాహం చేసుకుందా? అప్పుడు కూడా గణపతిని పూజించిందా? అంటే ఆ యుగంలో కూడా ఎవరున్నారు? గణపతి ఉన్నాడు. ఆ ఆవిడ ఎన్ని అవతారాలు ఎత్తి ఎన్ని నామాల్ని పొందిందో అన్ని నామాలలో, అన్ని కళ్యాణాలలో, అన్ని దేవతా కళ్యాణాలలో గణపతి పూజ ఉంది. గణపతి పూజించకుండా శివుడు కూడా యుద్ధానికి వెళ్ళలేదు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. త్రిపురాసుర సంహారం చేయాల్సి వస్తే శివుడు గొప్ప బాణాల్ని, గొప్ప రథాన్ని ఎక్కి త్రిపురాసుర సంహారం చేయాల్సి వస్తే వినాయక పూజ మర్చిపోయానని వెనక్కి వచ్చి వినాయకుడిని పూజించి అప్పుడు త్రిపుర త్రిపురాసుర సంహారానికి వెళ్ళాడు. అంతవరకు శివుడు కూడా సంహారం చేయలేకపోయాడు. ఎందుకనంటే శివుడు చేసేటువంటి పనిలో కూడా విఘ్నం తొలగ చేయగలిగినంత శక్తి ప్రపంచంలో ఎవరికుందో తెలుసా? ఒక్క గణపతికి మాత్రమే ఉంది. అంత గొప్పవాడు. సర్వ కార్యసిద్ధి ఎవరికి? మానవులకి మాత్రమే కాదు, దేవతలకు కూడా ఇవ్వగలిగినంత శక్తి, పరమశివుడికి కూడా అనుగ్రహాన్ని ఇవ్వగలిగిన శక్తి గణపతికి ఉంది. కేవలం శివుని యొక్క కుమారులు అంటే అక్కడ అర్థం కడుపున పుట్టినంత మాత్రం చేత కొడుకులని కాదు. అమ్మవారి యొక్క కదలికలకి, అయ్యవారి యొక్క కదలికలకి మూల కారణమైనటువంటి వాడు. మీ అందరి యొక్క మూలాధార చక్రంలో గణపతే ఉన్నాడు. లోకంలో ఎవరైనా ఒక మనుష్య రూపాన్ని పొందిన, అది దేవతలైనా ఎవరైనా సరే, వాళ్ళ మూలాధార చక్రంలో ముందు గణపతి నిలబడితేనే వెన్నుపాము నిటారుగా వచ్చి ఇలా మనుష్య జన్మ వస్తుంది. ఆ గణపతి లేకపోతే, ఆ మూలాధార చక్రం నిలబడకపోతే అసలు మనం నిలబడే అవకాశమే లేదు. కాబట్టి సమస్త జీవరాశుల యొక్క మూలాలకి మొట్టమొదట మూలాధార చక్రమే ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ మూలాధారానికి అధిష్టానమైన దేవతే గణపతి. ఆ గణపతి లేకపోతే అసలు లోకంలో ఏదీ లేదు. అలాంటి గణపతి కూడా మనకు ఒక గొప్ప నీతి చెప్తున్నాడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఏం చెప్తున్నాడో తెలుసా గణపతి? ముల్లోకాలని చుట్టూ రమ్మంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వెళ్ళి మొత్తం అన్ని పుణ్యక్షేత్రాల్ని చుట్టొచ్చారు. కానీ గణపతి ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకని?
ఆయనకి తన యొక్క శరీరం యొక్క ఇబ్బంది, వాహనం కూడా సరిగా లేక అక్కడే ఉండి ఇప్పుడు ఈ పరీక్ష నేను ఎలా ఎలా అధిగమించాలి, ఇది మనిషికి ఉండాల్సిన గొప్పతనం. ఏదైనా కష్టం వస్తే ముందు కంగారు పడిపోయి చుట్టూ తిరగడం కాదండి, ముందు యోచన, ఈ బుద్ధి ప్రచోదనం కావాలి. ఈ బుద్ధి ప్రచోదనం కావాలంటే గణపతి అనుగ్రహం అయితేనే మంచి వాక్కు, సమయాన్ని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని ఏది ఎక్కడ మాట్లాడాలన్నా ఆయన అనుగ్రహం ఉంటేనే అది ప్రాప్తిస్తుంది తప్ప, మనకి మనం వెళ్ళి ఇన్ని చదువుకున్నాం కదా, ఇన్ని వెళ్ళి అక్కడ ఏకరువు పెడదామని పెడితే అది జరగదు. లోకంలో సర్వకార్య సిద్ధికి గణపతి అనుగ్రహం కావాలి. కాబట్టి మహానుభావుడు ఇప్పుడు ఆ ఈయన చుట్టూ తిరుగుతూ ఆ ఒక్కసారి ఆలోచిస్తూ, నా తమ్ముడైనటువంటి కుమారస్వామి అప్పుడే అన్ని పుణ్యక్షేత్రాల్ని తిరిగి వచ్చేసాడు, నేనేం చెయ్యాలా అన్న ఆలోచన రాగానే ఏ ఎవరికైనా సరే జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే పుణ్యక్షేత్రం గాని దైవ సమానం గాని ఇంకా ఏదీ లేదు అని సమస్త దేవతల యొక్క శాస్త్రాల యొక్క ఉపనిషత్తుల యొక్క సారము ఏంటో తెలుసా? నీ ధర్మాన్ని నువ్వు పాటించడమే. లోకంలో బిడ్డలుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళ ధర్మం ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రుల్ని జీవించి ఉన్నంత కాలము భగవత్ స్వరూపులుగా తలచి మీరు పుట్టినరోజైనా పెళ్లి రోజైనా మొట్టమొదటి నమస్కారం భగవంతుడికి కాదు తల్లిదండ్రులకే చెయ్యాలని చెప్పినటువంటి నిజమైన దైవం ఎవరైనా ఉంటే ఒక్క గణాధిపతి మాత్రమే. అది పార్వతీ పరమేశ్వరులుగా చూడకండి, పార్వతీ పరమేశ్వరులను తిరగలేదండి, నాకు ఈ జన్మకి మూలాధారమైనటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళ చుట్టూ తిరిగితే సమస్త పుణ్యక్షేత్రాలని తిరిగినట్టే. ఎందుకని? వాగర్థావివ సంపృక్తం వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. లోకంలో అన్ని పుణ్యక్షేత్రాలని మీకు ఇంకో మాట, తల్లికే ఒక్కసారి నమస్కారం చేస్తే ఏం చెప్పారో తెలుసా? మాతృవందనం చేసిన పుణ్యం ఎంత పుణ్యం అని చెప్పారంటే, వంద సార్లు కాశీ వెళ్ళి వంద సార్లు మణికర్ణికా ఘాట్లో అభిజిత్ లగ్నం అంటే మధ్యాహ్నం కరెక్ట్ గా పన్నెండు గంటలకి ఎవరు కాశీగంగలో స్నానం చేసి మణికర్ణికా ఘాట్లో వంద మాటలు వెళ్ళి విశ్వేశ్వర దర్శనం చేసి గంగాజలాన్ని శివాభిషేకం చేస్తే కలిగే పుణ్యం మీ తల్లి కాళ్ళనొక్కసారి కడిగి నమస్కారం చేస్తే మీకు కలుగుతుందని చెప్పారు. మాతృవందనం అంత గొప్పదట. అమ్మ అన్న పిలుపు అంత గొప్పది. అసలు అమ్మకి నమస్కారం చేయకపోతే మీకు దేవతా అనుగ్రహమే లభ్యం కాదు. మోక్షం దగ్గర నుంచి ఇహంలో ఉన్న సమస్త సంపదలన్నీ మీకు రావాలంటే ముందు తల్లి తండ్రిని గౌరవించడం నేర్చుకోండని మనకి వినాయక చవితిని అడ్డుపెట్టి నన్ను ఉపాసన చేసే వాళ్ళందరికీ ముందు నమస్కారం మీ తల్లిదండ్రులకు పెట్టారా లేదా? లేకపోతే నా చరిత్రను ఒక్కసారి చదివినప్పుడు మీరు ఈ జ్ఞానాన్ని పొందండి మనకి చెప్పకనే చెప్పే దైవం గణపతి మాత్రమే. అందుకే తల్లిదండ్రుల ఆశీర్వచనం ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీర్వచనం. దేవతలలో ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క పుణ్యక్షేత్రాలు తిరిగినటువంటి ఫలం ఒక్క గణపతి దర్శనం చేతను మీకు లభ్యం అవుతుందనడానికి, మొదటి పూజ పొందడానికి ఆయన చేసినటువంటి ఈ ఆలోచన. ఈ ఆలోచన వల్ల లోకం అంతా రేపు తల్లిదండ్రులు ఇలా ఉపాసన చెయ్యాలని శాసించినటువంటి ఆ గణపతి యొక్క బుద్ధి ప్రచోదనం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని ఈ వాంగ్మయం రావడానికి కూడా కారణం ఎవరో తెలుసా? ఆ రోజు గణపతి ఆచరించినటువంటి ఆచరణే మనకి సమస్త వేద వాంగ్మయమై మనందరి దేశానికి వెన్నుముకై నిలబడిందనమాట. అందుకే ఏకదంతాయ నమః, ఆయనకి రెండు దంతాలుండవు.